కోదాడ మండలం తమ్మర దోరగుంట గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ బాబు. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని తూకం వేసి మిల్లులకు తరలించారు.
नहीं ना? कितना लोग आप आए हुए हैं आप?
ఒకటే సార్.
కొంచెం పచ్చగా కోసుకున్నావా?
నిన్నే ఎవరినండి కోసింది.
నిన్నే కోసుకున్నా. Very good. మరి ఎన్ని రోజులు ఇది పూర్తి కావాలి? ఇప్పుడు ఎన్ని లారీలు పోతాయి ఈ రోజు? ఏ గారు
ఈరోజు మూడు మూడు
ఈరోజు ఎన్ని పోతాయి?
చేయటం కాదు, ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో ఆర్టీ ఆర్టీఓ గారి దృష్టికి తీసుకొచ్చి అదే సమస్యలు సార్కి తెలుసు.
ఆర్డీ గారు చాలా యాక్టివ్ ఉంటారు. ఇమీడియట్లీ సమస్యలు వస్తే రిజాల్వ్ చేస్తారు.
సమస్యల పరిష్కారం కోసం మేము ఆందోళన చేసి చేసి కాదు, రైతులందరినీ సమగ్రంగా వచ్చే ధాన్యం అంతా కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు పూర్తి పక్వానికి వచ్చిన తర్వాత వరి ధాన్యం కోసి ఆరబెట్టి పూర్తిగా సార్ మొన్న జేసీ గారు వచ్చినప్పుడు మేము ఒక ఎనభై ఎనభై ఏం చేశామంటే మాకు బోనస్ అయితే ఎమ్మటే మీరు ప్రభుత్వం ప్రకటించింది సార్, మాకు ఎన్ని రోజుల్లో బోనస్ చెల్లించండి అని మీరు ఒక మాట చెప్పంటే
ఇమీడియట్లీ ఇమీడియట్లీ మీది పేమెంట్లు కూడా అవుతూ ఉన్నాయి.
సరే సంతోషం సార్.
ఇప్పుడు అయిపోయినవి మేము ఇమీడియట్లీ ట్యాబ్ ఎంట్రీ చేసిన తర్వాత ఫోర్టీ ఎయిట్ అవర్స్లో మీ పేమెంట్లు పంపిస్తాము.
ఆ సార్ జేసీ గారు కూడా అదే చెప్పింది.
Okay okay right.
Thank you sir.